హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఇవాళ సాంబార్ చేయబోతున్నాను. కందిపప్పు, శనగపప్పు రెండు కడిగేసుకుని నాలుగు విజిల్స్ వేసేసుకున్నానండి. పప్పు ఉడికిపోయింది, చల్లారింది, తీసేసి మిక్సీ పట్టేశాను. ఆ పేస్ట్లోని కారం, ఉప్పు, పసుపు వేసేసి చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి. చింతపండు పులుసు కూడా దాంట్లోనే పోసేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఆ మిగతా కుక్కర్లో ఏమో కూరగాయ ముక్కలు మనకి ఏమేమి వేసుకుందాం అనుకుంటున్నాము, క్యారెట్, బెండకాయ, వంకాయ, ములక్కాడ, దోసకాయ, ఆనపకాయ, మీకు ఏమి ఇష్టమైతే అవి, టమాటా వేసేసుకుని అన్ని ముక్కలు ఏ ముక్కలు కావాలో అవి ముక్కలు వేసేసుకుని పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుని కొంచెం నూనె వేసి ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం గ్లాస్ నీళ్ళు పోసి విజిల్స్ నా రెండు విజిల్సే వేయించాలండి, లేకపోతే మెత్తగా ఉడికిపోతాయి. రెండు విజిల్స్ తీసి ఇందాక కలుపుకున్న సా పప్పు ఉడకబెట్టిన దాంట్లో వేసేసుకోవాలండి. వేసి మరగబెట్టుకోవాలండి బాగా. కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. గరం మసాలా వేసుకున్నానండి కొంచెం, అంటే సాంబార్ మసాలా. తర్వాత తాలింపు వేసానండి. కమ్మటి వాసన అండి. ఏం కూర లేనప్పుడు కూడా అదొక కూరగాయ అదొక కూరగాయ ఉంటే ఇలా సాంబార్ కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుందండి టేస్ట్. ఆ తాలింపు వాసన చూస్తేనే ఆకలేస్తుందండి. సాంబార్ ఎంత మరిగితే అంత రుచి అండి. మనం బిర్యానీలో కూడా ఇదే సాంబార్ వాడుకోవచ్చండి. ఎవరిని వచ్చినప్పుడు కూడా ఫ్రై చేస్తే ఏ ఫ్రైలో కన్నా బాగుంటుందండి. ఇదిగోండి బాబాయ్ వేసుకుంటాడు సాంబార్, బిర్యానీలో వేసుకుంటున్నాడండి. కూరగాయ ముక్కల్లో ఉన్న రసం అంతా కూడా సాంబార్లో దిగి కమ్మగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి.